7, 8, 9, 10, 11, 12, 13, 14.
పా.
15, 16.
17 ఏనుగులే.
తీరా, తీరా, బాయ్, వీడియోది.
పా.
తీరా నువ్వు.
తీస్తాను, తీస్తాను, తీస్తాను. ఆ వెనకాల ఉండే ఏనుగు ఎంత ఉంది చూడు బావా. పా. ఈ గుంపుని ఎవరైనా చూసినారా ఎప్పుడైనా ఏనుగుల్ని? ఏమన్నా ఏనుగులా? పా. వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ తెలిసిపోయింది అప్పుడే వాళ్ళకి. బాబు రండమ్మా, అందరూ ఏనుగులు చూద్దురు రండమ్మా. ఏముంది చూడు గుంపు. పోతాండి. ఇదంతా మన అడవి.
అవన్నీ వేసుకొచ్చి.
వెనకంటే వచ్చాను స్వామి.
మనం ఇంకా ఈ రోజు ఇట్లా వెళ్ళిపోతాయా?
కాదు, వెనకాల పోతానులా. వచ్చేదానికి వస్తాను ముందుకి.
ఇప్పుడా? వస్తుంది. అది పెద్ద ఏనుగు కదా, అది గుంపుకి రాజు ఇది. బాయ్ చెప్పండి అమ్మా, అడిగి పోయి.
అవి ఇట్లా.